కొట్టించుకోవాలి బాబు కూడా బాగా కొడతారు నిన్ను. ఇంటి పక్కన పురసే దెబ్బ తగలదు నీకు. Hi friends, welcome to the Village Telugu Volgs. Friends, ఈరోజైతే మళ్ళీ పిండి దగ్గరికి అయితే వచ్చాము. అంటే మొన్న దాకా కలుపు కలిపామండి, అంటే కలుపుడు కలిపాము, అంటే గొలుకులని మైక్రోఫ్రై ఇవన్నీ కలిపాము. ఇప్పుడైతే కలిపేదైతే ఏం లేదు ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కట్ట అయితే ఈరోజు మనం చల్లబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, నా వెనకాల ఉంది కదా, ఇదేనండి ఆ పొలము. ఇప్పుడు మనం దీనికైతే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పైన అయితే మనం చల్దామండి. మా వాళ్ళతో వస్తూ ఉన్నారు. మేమైతే కట్టల లెక్కన తీసుకుంటాం ఫ్రెండ్స్. కట్టకొచ్చి రెండు వందలు అయితే తీసుకుంటాము. అంటే కలుపుడు అయితే రెండు వందలు తీసుకుంటాము, మామూలుగా అయితే నూట యాభై నూట యాభై అయితే తీసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోనండి ఇవేనండి ఆ కట్టలు, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్. ఇవైతే మనం ఈ పొలానికి చల్దాము. మొత్తం పది ఎకరాలండి. పది ఎకరాలకు వచ్చి పదకొండు కట్టలు అయితే తెచ్చాము. ఆల్రెడీ రెండు కోటల పిండి అయితే దీనికైతే వేసామండి. మన మొన్న రీసెంట్గా అయితే గుళికలు అండ్ మైక్రో ఫుడ్, యూరియా అవైతే చల్లాము. ఇప్పుడైతే మనం పిండి చల్లుకుందాం ఫ్రెండ్స్. మా వాళ్ళైతే వస్తూ ఉన్నారు, మా వాళ్ళు ఇద్దరైతే వస్తున్నారు. వాళ్ళు వచ్చే లోపల మనమైతే ఒక కట్ట అయితే మోసుకుని వెళ్దాము. కనీసంగా మీకు తాటి చెట్టు అయితే కనిపిస్తుంది కదా, అక్కడైతే మనం ఇప్పుడు కట్ట అయితే వేయాలండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే మా వాళ్ళు వచ్చారు. పిండి కట్ట అయితే మోస్తా ఉన్నాము. చల్లంగిల్లు. ఫ్రెండ్స్, నా ముందర ఒక అబ్బాయి అయితే వెళ్తున్నాడు, చూసారు కదా. ఆ అబ్బాయి అయితే ఇప్పుడు వేరే సైడ్ అయితే వెళ్ళాడు. అటైతే అటు పెద్ద కాలువ కట్ట అయితే ఉంది, ఆ కాలువ కట్ట మీద అయితే వేయాలండి ఒక కట్ట. నేనైతే ఇందాక మీకు చెప్పాను కదా తాటి చెట్టు ఉందని, అది కూడా మీకు కనిపిస్తుంది తాటి చెట్టు. అది కూడా దాటేసి మనమైతే కొంచెం దూరంగా అయితే వెళ్ళాలండి.
అదిగోండి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి అయితే వెళ్తూ ఉన్నాడు. ఆ అబ్బాయి వెళ్ళేసి అదిగో పక్క స్తంభాలు ఉన్నాయి కదా, ఆ స్తంభాల పక్కన అయితే కాలువ కట్ట ఉంది, అక్కడైతే వేస్తాడు.
చూడండి ఫ్రెండ్స్, కట్టలు మేలాక బండి మీద దోదేస్తుంది. కట్టలు డొంక ఉంచింది. కాబట్టి బండి మీద ఇంకెన్ని పెట్టాలి బండి మీద? ఈ పక్కేసుకో ఒకటే.
ఫ్రెండ్స్ మేము ఎక్కడైతే పిండి చల్లడానికి వెళ్తున్నాము, అప్పుడే టిఫిన్ తినేసి అయితే మేము బయలుదేరుతున్నామండి. అప్పుడైతే మా ఫ్రెండ్ చూపించాడు చిన్న పెట్ట కూడా ఉందని. దాంట్లో అయితే పిల్లలు అయితే ఉన్నాయండి. వాటి అమ్మ అయితే లేదు, పక్క అయితే వెళ్ళిపోయింది. మేము అటు సైడ్గా వెళ్ళిన తర్వాత అక్కడ గిన్నె మీద ఉండింది అది. నాకు నుంచి లేసేసి అవునా తీగల మీద వాలింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదేనండి వాటి తల్లి. చిన్న పెట్ట అయితే చిన్న పెట్ట అది కూడా దానికంటే ఇంకా చిన్నదని అది పిచ్చుక టైప్లో అయితే ఉంది. దాన్ని పిచ్చుకుంటారు ఇంకేమంటారో మనకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము పిండి చల్లేదానికైతే వచ్చేసామండి.
చూడండి ఫ్రెండ్స్, కట్ట అయితే చెప్తున్నాడు.
ఏం లేస్తా. ఇది పోసుకోడు మనిషి పడుతుంది.
తోడురా అరగట్ట బయలు అవతల నిండా పోసుకుని అటే పోదాం. కాదు, ఒకరికి పోయి ఇద్దరికి పోసుకు, ఒకరికి పోయి అలా ఇద్దరికి చాలదు కానీ ఒకరికి పోసుకుని సరిపోద్ది.
ఇప్పుడైతే పిండి అయితే పోయేసుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే ఏ విధంగా చల్లుతున్నారు. ఒక పాయలో వెళ్తారు, అటు ఇటు చల్లుకుంటూ వెళ్తారు. అలాగే మళ్ళీ ఇంకొక పాయ అలా చల్లుకుంటూ వెళ్తాం ఫ్రెండ్స్ మేము. ఇదైతే ఓన్లీ కలుపుడు అయితే లేదు, only twenty eight twenty eight twenty eight అండి.
ఏం చేస్తాం, ముళ్ళు ఉన్న పాబుల్లే పాము ఉన్నా ఏమన్నా తొక్కేసుకెళ్ళిపోవడం.
కొంచెం ఇట్రా, ఇంకా రావాలి నువ్వు. ఈవిడ తెస్తాడు ఈ పైన ఇది ఏ బాగా ఇట్టే రా, ఇట్టే రావాలి నువ్వు. నీకు మూడు పాయలు మధ్యలో ఆడ ఇది. ఒరే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఐదు ఎకరాలకు వచ్చి ఐదున్నర కట్ట చల్లేసాము. అంటే అరకట్ట ఎక్స్ట్రా చల్లిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే పిండి తోడుకుని వెళ్తా ఉన్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్ పిండి. మాకైతే జోలు అలవాట్లేదండి, అందరికీ బకెట్లు బకెట్లు కానీ చిన్న చిన్న డీసీలు కానీ మేమైతే పిండి చల్లుతాం వాటితోటి. మా వాళ్ళకైతే కొన్ని సైడ్లు అయితే బస్తాతో జోలు అయితే కట్టుకుంటారు. దిగో కొంచెం నడవండి రా, టైం ఎంత. మా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చల్లుతున్నారు అంటే, మనం ఒక పాయలో వెళ్తాము, పాయతో పాయ వెళ్ళేటప్పుడు అటు ఇటు చల్లుకుంటూ వెళ్ళాలా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేనైతే చల్లుతాను, ఏ విధంగా చల్లుతానో మీరు కూడా చూడండి. ఆ విధంగా అయితే మా వాళ్ళు చల్లుతూ ఉంటారు. ఈ విధంగా ఈ రోజుకి మేము చాలా పెద్ద చల్లాలండి. ఇంకా అయితే చాలా కట్ట అయితే ఉన్నాయి. పిండి అయితే అయిపోయింది. అందుకని చెప్పి మళ్ళీ అయితే పిండి అయితే మా ఫ్రెండ్ బస్తాలు అయితే పోస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మీరు కానీ. చాలే కొద్ది కొద్ది ఎందుకు రే, ఎందుకు పైన పోయేసావా? రాను అయితే మరి అంత రాను పని వస్తుంది లేక అదే కదా గిను. జోలు కట్టుకుంటే ఇంకా బాగుంటుంది, మనకేం జోలు అలవాటు లేకపోయా.
వేసి
మా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చల్లుతున్నారో. ఒక అబ్బాయి అయితే గిన్నె మీద వస్తున్నాడు. అంటే ఆ అబ్బాయికి అటు ఇటు రెండు పక్కల అయితే పాయలు ఉంటాయి. ఇంకో అబ్బాయి పొలంలో వస్తున్నాడు చూసారు కదా. ఈ విధంగా అయితే మేము ఈ రోజుకైతే పిండి అయితే చల్లేసామండి. మేము చల్లే పిండి పిండి అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అండి. ఈ పిండిలో మనం ఎటువంటి వేరే పిండి కలపాల్సిన అవసరం లేదు. దీంట్లో అయితే అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయంట. అందుకని చెప్పి మనం అయితే ఈ రోజు అయితే ఈ పిలిచ ఈ పిండి చల్లుతున్నాము. ఇదైతే మనం మూడో కోట అయితే వేస్తామండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చల్లుతున్నారు. ఈ వరి చూస్తున్నారు కదా ఏ టైప్లో ఉందో, ఈ రకం టైప్లో ఉన్నప్పుడు మేమైతే ఈ పిండి అయితే చల్లుతాం ఫ్రెండ్స్. ఈ రోజుకైతే మన పని అయితే అయిపోయిందండి. మేమైతే ఇప్పుడు బస్తాలు గుంజేస్తాము
రెండో గారు బారలేదు నీడ కింద.
ఫ్రెండ్స్. పని అయితే అయిపోయిందండి. ఇప్పుడు మా వాళ్ళు అయితే అక్కడ బస్తాలు గుంజుతున్నారు ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, వాళ్ళు బస్తాలు ఏ విధంగా గుంజుతున్నారో మీరు కూడా చూద్దరు కానీ.
పని చేయరంటే వీడియో చూస్తున్నావు, పనికి దొంగడు
కవర్లో అట్ట కాళ్ళలో వేయకూడదట,
తగలేసి కొడతా.
తగలేసిన పొల్యూషన్. నటిస్తాడని కావాలనే
ఆయన పద్ధతిగా చెప్పాడు పక్క ఏమని మడవలు కట్టుకున్నాడు, అన్ని చేసుకొచ్చాడు.
పని మొత్తం మీరు ఆ చేపిస్తుంటారు. పెద్ద అయినా కలిసి లేకుండా నీకు నువ్వు ఏమనుకోవాలి. నిన్న నరికే నిన్న నిన్న మడతేసుడు బాబు బస్తాలు భలే మడతేసుడు.
ఈడు ఈడు ఇందాక మన మొన్న అట మడతేసి మళ్ళీ మధ్యకి ఇటు తిప్పాడు. నువ్వు ఇప్పుడు అట్ట మడతేస్తున్నా, అట్ట కాకుండా వేరేగా మడతేసాడు మళ్ళీ. పట్టద్దులే ఉండు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఆ బస్తాలు అయితే గుంజేసాము. బస్తాలు గుంజేసుకుని వేరే బస్తాలు అయితే వేసేసాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఫుల్ వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.